ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
Anakapalli జిల్లా రింగ్ రోడ్లో ఉన్న కెనరా బ్యాంక్లో ఒక్కసారిగా దుండగులు గన్నులు పట్టుకుని విరుచుకుపడ్డారు. బ్యాంకులోనికి బైకులతో వచ్చినటువంటి ఆగంతకులు బ్యాంకులోనికి చొరబడ్డారు. ఆ సమయంలో సిబ్బందితో పాటు పదిహేను మంది వరకు కస్టమర్స్ ఉన్నారు. వారంతా కూడా వాళ్ళ వాళ్ళ లావాదేవీల విషయంలో బిజీగా ఉన్న క్రమంలోనే ఒక వ్యక్తి గన్ను చూపించి బెదిరించడం మొదలుపెట్టారు. అంతలోనే కొంతమంది కస్టమర్లు బయటకు వెళ్లే ప్రయత్నం చేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకుంటే మరొకడు ఆ ఎగ్జిట్ గేట్ ఏదైతే ఉందో అక్కడ గన్ పట్టుకొని ఉన్నారు. ఇక్కడ కస్టమర్స్కి కూడా సైగులు చేస్తూ మీరు లోపలికి వెళ్ళాలి, బయటకు ఎవరు వెళ్ళడానికి లేదు అంటూ హెచ్చరించాడు. దీంతో అటు కస్టమర్లు ఇటు బ్యాంకు సిబ్బంది ఒక్కసారిగా వణికిపోయారు. అయితే అందులో ఎవరు తేరుకున్నారో తెలియదు, కానీ ఒకరు మాత్రం అలారం మోగించడంతో ఒక్కసారిగా వారు అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశారు. అంతలోనే పోలీసులు కూడా అక్కడికి చేరుకుని ఆ మేనేజర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా సంఘటనా స్థలానికి చేరుకుని బ్యాంకులో సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించారు. ఇన్వెస్టిగేషన్ అయ్యే వరకు కూడా అప్పటి వరకు బ్యాంకులో ట్రాన్సాక్షన్స్ జరపడానికి వచ్చిన కస్టమర్లు ఎవరు కూడా బయటకు వెళ్ళకూడదు అని కూడా పోలీసులు సూచించారు. దీంతో ఒక్కసారిగా కస్టమర్లు అందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. ఎందుకంటే దొంగతనానికి, దోచుకోవటానికి డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. కొన్ని సందర్భాల్లో ఎక్కడైతే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారనో తమను పట్టిస్తారనే భయంతో కాల్పులు జరిపిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకేసారి ఇద్దరు వ్యక్తులు ఏదో బ్యాంకులో పని చేసుకోవడానికి, అంటే ఏదైనా సర్వీస్ కోసం వచ్చినట్టుగా చొరబడ్డారు. ఆ తర్వాత వారిపైన ఎవ్వరికీ కూడా ఎలాంటి అనుమానం రాలేదు. ఒక్కసారిగా బ్యాంకులో ఉన్నటువంటి మేనేజర్కి గన్ ఎక్కుపెట్టి డబ్బులు తీయండి అని బెదిరించడంతో అందరూ ఒక్కసారిగా అలర్ట్ అయిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఎలాంటి బీభత్సాన్ని సృష్టిస్తారని ఒక భయం ఉన్నది. మరొక వైపు కొంతమంది ఎవరో ఒకరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎవరో ఒకరు అలర్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఒకరు మాత్రం అక్కడ అలారం మోగించడంతో వారు భయపడి దెబ్బకి అక్కడి నుంచి బైకులపైనే ఉడాయించినటువంటి పరిస్థితి. అయితే సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని గంటల వ్యవధిలోనే పట్టుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన మూమెంట్ బైక్ పై వచ్చింది, ఆ బైక్ నెంబర్స్ కావచ్చు, వాళ్ళ పర్సనాలిటీ బట్టి ఇప్పటికే ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీసులు ఆ బ్యాంక్లో ఎక్కడైతే రాబరీకి ప్రయత్నించినటువంటి బ్యాంక్ దగ్గరికి చేరుకొని కస్టమర్స్ని అలాగనే సిబ్బందితో కూడా మాట్లాడి వచ్చిన వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్ యాస కానీ ఎలా ఉంది ఇవన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇప్పటికే మనం అనేక దొంగతనాల కేసుల్లో చూస్తే కనుక ఇక్కడ వారి కన్నా ఎక్కువగా అంతర్రాష్ట్ర దొంగలు ఎక్కువగా తెగబడే పరిస్థితులు కూడా ఉన్నాయి. బీహార్ నుంచి వచ్చే గ్యాంగులు కావచ్చు, వీరు మాత్రం ఎక్కడ ఎవరిని ఏ మాత్రం హ్యుమానిటీ లేకుండా వాళ్ళు వచ్చిన పని చేసుకోవడానికి ఎంతటికైనా తెగిస్తారు. హింసించడానికి కూడా సిద్ధపడతారు కాబట్టి సో వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, వచ్చిన వాళ్ళు ఎలా మిమ్మల్ని మాట్లాడారు అనేటప్పటికీ బ్యాంకు సిబ్బంది కూడా చెప్పారు, వాళ్ళ నుంచి మాటలు లేవు, గన్ ఎక్కు పెట్టారు, డబ్బులు డిమాండ్ చేశారు, డబ్బులు తీయమన్నారు, ఇంతలోనే అలారం మోగటంతో అక్కడి నుంచి పరుగులు పెట్టేశారు అంటూ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇచ్చారు. ఏది ఏమైనా జస్ట్ మనం ఒక్కసారి గమనిస్తే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ నడుస్తోంది. చాలామంది విలువైన వస్తువులు, డబ్బుల్ని ఇంట్లోనే పెట్టుకొని అశ్రద్ధగా, నిర్లక్ష్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఇక్కడే ఉంటున్నాం కదా, ఎవరు మన వీధిలోనికి వచ్చింది, ఎవరు మన ఇంటిని కొల్లగొట్టేది అని ధీమా మానేసి ఇప్పుడు పోలీసులు కూడా ఎవరికి ఎప్పటికప్పుడు అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఒకవేళ మీరు ఏదైనా దూర ప్రాంతాలకు కానీ, యాత్రలకు కానీ, ఇంకేదైనా ఎమర్జెన్సీ పని మీద కొద్ది రోజుల పాటు వెళ్లాల్సి వస్తే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక ఖచ్చితంగా మీకు ఒక సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేయబడుతోంది. మీ ఇల్లుని సురక్షితంగా ఉంచడంలో కూడా పోలీసులు కీలక పాత్ర పోషిస్తారు. అందుకోసమే దొంగతనాలు పూర్తిగా అరికట్టడానికి, అలానే బీహార్ లాంటి రాష్ట్రాల నుంచి తెగబడుతున్నటువంటి దొంగల ముఠాలను పట్టుకోవటానికి మేము ఎప్పటికప్పుడు కృషి చేస్తున్నామని కూడా పోలీసులు చెప్తున్నారు. మరొక వైపు సీసీ కెమెరా ఇంపార్టెన్స్ గతం నుంచి మనం అనేక కేసుల్లో చెప్తున్నాం. ఇప్పటికీ కొంతమంది ఆగంతకుల్ని, నేరస్తుల్ని పట్టిస్తోంది. పోలీసులు ఎంత సర్వీస్ చేస్తున్నారు, పోలీసులు ఎంత ఎఫర్ట్ పడుతున్నారో దానికి మించి ఒక్క సీసీ కెమెరా చేస్తున్న పనితీరు హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పొచ్చు. కొన్ని మీటర్స్ వరకు కూడా అది కవర్ చేస్తోంది. ఎటువైపు ఎవరు ఎలాంటి అగంతకుల కదలికలను కూడా పసిగట్టి నేరస్తుల్ని పట్టిస్తున్నాయి సీసీ కెమెరాలు. కాబట్టి బీ కేర్ఫుల్. లక్షలాది విలువైన వస్తువులు ఇంట్లో ఉన్నప్పుడు వేలలో పెట్టి సీసీ కెమెరా కొనడానికి కూడా కొంతమంది నిర్లక్ష్యం చూపిస్తారు. అదే వద్దు అంటూ కూడా పోలీసులు పదే పదే హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు బ్యాంక్ రోబరీకి తెగబడినటువంటి అగంతకులు కూడా ఎవరు, వారు ఎక్కడి నుంచి వచ్చారు, మళ్ళీ ఎలా ఎస్కేప్ అయ్యారు, ఈ ఇన్వెస్టిగేషన్ అయితే అనకాపల్లి జిల్లా పోలీసులు కొనసాగిస్తున్నారు.
అందరికీ హ్యాండ్స్ అప్ అనగానే ఏంటి జరుగుతుందని చూసే లోపు అక్కడ ఒక పర్సన్ ఎవరైతే కాలర్ పట్టుకుని ఉన్నారో అతను గన్ చూపించేసేటప్పటికి మేము ఇంకా భయపడ్డాం అనమాట. భయపడి సరే బయటకు వచ్చేసి పోలీసులు కాల్ చేద్దామని నెమ్మదిగా ఈ డోర్ దగ్గరికి వచ్చేటప్పుడు డోర్ దగ్గర ఒక అతను ఉన్నారు. అతను కూడా గన్ పట్టుకొని ఉన్నారు. గన్ పట్టుకొని ఇలా సైగ చేశారు, బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టు. ఇంక భయపడి నేను బ్యాక్ వచ్చేసాను అనమాట. బ్యాక్ వచ్చేసిన తర్వాత లోపల ఉన్న మేనేజర్ గారు ఉన్నారు కదా, మేనేజర్ ఒక పర్సన్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళు మరి ఎవరు అదే అలారం ఉంటుంది కదా, అలారం ఎవరైతే ఆన్ చేశారో తెలియదు, మోగగానే వాళ్ళు బయటకు వచ్చేసారు అనమాట.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.